Welcome to Kanuka T V. Jubilee Hills నియోజకవర్గం యూసుఫ్గూడ మెహబూబ్ ఫంక్షన్ హాల్లో శుక్రవారం గర్భిణీలకు సామూహిక సీమంతాల మహోత్సవం అట్టహాసంగా నిర్వహించారు. ఘనంగా సామూహిక సీమంతాలు సామూహిక సీమంతాల్లో పాల్గొన్న గర్భిణీలు, స్థానిక మహిళలు రెండు వేల మందికి సీమంతాలు నిర్వహించారు. గర్భిణీలకు చీరలు, పండ్లు, పూలు, మిఠాయిలు పంపిణీ చేసి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమం నిర్వహించిన నవీన్ యాదవ్ను under of book record, Telugu book of record, India book of record ఈ మూడు రికార్డులు సాధించినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
అక్కడ ఎవరైనా మీడియా అండ్ గెస్ట్స్ మీరు తప్పడానికి వీల్లేదు. Because Azharuddin గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఎమ్మెల్సీ, ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లతో ఎమ్మెల్సీ అజారుద్దీన్ గారిని ఇక్కడికి ఇన్వైట్ చేద్దాం. Come on, give him a huge round of applause. శ్రీమంతం కార్యక్రమం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో దయచేసి మీడియా మిత్రులు అలాగే అతిథులు తప్ప మిగతా ఎవ్వరూ అక్కడ ఉండడానికి వీల్లేదు. దయచేసి అందరినీ బయటికి రావాల్సిందిగా వరకు ఎక్కడ ఎప్పుడు చూడని కార్యక్రమం, రెండు వేల మందికి పైగా ఒకేసారి శ్రీమంత కార్యక్రమం ఇక్కడ జరగబోతోంది. It is not a joke. So వారందరికీ అసౌకర్యం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిది. సో దయచేసి అందరినీ మీకు కేటాయించిన సీట్లలో మాత్రమే కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అండ్ వాలంటీర్స్ ఎవరైనా ఉంటే మీరు కూడా అటు ఇటు తిరగకుండా ఒక పర్టికులర్ ప్లేస్ లో ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.
हाथ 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 निकालो भाई, हाथ निकालो।
ప్రెగ్నెంట్ లేడీస్ కి ఎలాంటి అసౌకర్యం ఉన్నా ఆశాల
చేసుకోవాలి కదా. అలాగే అలాగే Indian Book of Records, Indian Book of మామూలుగా శ్రీమంత కార్యక్రమం అనేది రికార్డులోనే లేదని తలచి ఇక్కడ ఉన్న ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్ ని సొంతం చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీ ఆడబిడ్డలందరూ చప్పట్లతో నవయుగ నిర్మాణ్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నవీన్ యాదవ్ గారికి గట్టిగా ఒకసారి చప్పట్లు కొడతారని సమీర సవినయంగా కోరుకుంటున్నాం. Indian book of record.
చేసుకోవాలి కదా.
అలాగే అలాగే ఇండియన్.